ఎన్ని జీవరాశులు, లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశులన్నిటికీ ఆధారం మన భూమే. అయితే మరి ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా భూమిలో ఖనిజ సంపదని, మరి మన ఆహార సంపదని, మత్స్య సంపదని ఎంతో భూమి నుంచే మనము పొందుతున్నాం. మన ఆహారం అంతా భూమి నుంచే కదా, ఎక్కడి నుండి వస్తుంది? భూమి నుంచే. అందుకే మనము సెలబ్రేట్ చేసుకోవాలి ఎర్త్ డేని 22న. మరి ఇది ప్రపంచవ్యాప్తంగా ఎర్త్ డేగా గుర్తించారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మరి ఎర్త్ డే అంటే ధరిత్రి దినోత్సవం అంటారన్నమాట. ఈ యొక్క ధరిత్రి దినోత్సవం ఎందుకు జరుపుకోవాలంటే ప్రపంచ దేశంలో పెరిగిపోతున్న గ్లోబల్ వార్మింగ్ అంటే పొల్యూషన్. ఈ పొల్యూషన్ అరికట్టడానికి ఒక ఈ డే అనేది ఐక్యరాజ్య సమితి వాళ్ళు ప్రత్యేకంగా ఏప్రిల్ 22న ఇది పెట్టారు. అయితే ఈరోజు మనకు మీకు తెలియజేది ఏమిటంటే వాతావరణం మారిపోతుంది. మొన్న దుబాయ్లో తీసుకుంటే ఒక్క రోజుల్లో 142 సెంటీమీటర్లు వర్షం పడిపోయి, అంటే సంవత్సరంలో కురిసిన వర్షం ఒక్క రోజున పడిపోయింది. అంటే వాతావరణం ఏ విధంగా మారుతుందో అర్థం చేసుకో. అంటే దుబాయ్ లాంటి కంట్రీ చాలా డెవలప్మెంట్ కంట్రీస్, అటువంటి కంట్రీలో అక్కడ వర్షాలు ఉండవు అసలు, ఎందుకంటే ఎడారి ఇసుక అంతా. అటువంటి దుబాయ్లోనే ఒక్కరోజు అంత వర్షం పడిపోతే మన బెంగళూరు తీసుకుందాం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ చూసారా విపరీతమైన వర్షం పడిపోతుంది. అంటే వాతావరణ మార్పులు వచ్చాయి. ఏ విధంగా మార్పులు వచ్చాయంటే విపరీతమైన వాహన పొల్యూషన్, నెక్స్ట్ ఇండస్ట్రీలో అంటే చూసారా పొగ వస్తుంది చూసారా వాటి వల్ల, నెక్స్ట్ ఫ్యాక్టరీ వల్ల, నెక్స్ట్ మనం చూసారా ఏసీలో రిఫ్రిజిరేటర్ వాడుతున్నామా వాటి వల్ల, అంటే వాతావరణం కాలుష్యం అయిపోతుంది.
అవును, ముఖ్యంగా
ఇప్పుడు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి మన అడవులన్నీ కూడా నశించిపోతున్నాయి, కొట్టేస్తున్నారు, నరికేస్తున్నారు. అటు వాళ్ళు కూడా మనకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అంటే ఇప్పుడు మన తక్షణం ఏం చేయాలి? వాతావరణం కాపాడుకోవడానికి మొక్కలు పెంచాలి తప్పనిసరిగా.
మొక్కలు
ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే, ఎందుకంటే ఈరోజు మన గాలి ఎక్కడి నుంచి వస్తుంది? మొక్కల నుంచే కదా. వర్షం ఎక్కడి నుంచి వస్తుంది?
మొక్కల నుంచి.
మొక్కల నుంచే కదా. అటువంటి మొక్కలు మనం ఈరోజు కోల్పోతున్నాం. చాలా మన రాష్ట్రంలో చాలా మొక్కలు విపరీతంగా కొట్టేస్తున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నామంటే మీరు నెక్స్ట్ జనరేషన్లో మీకు మంచి లైఫ్ ఇవ్వాలి, భవిష్యత్తు ఇవ్వాలి.
వాతావరణం
కాబట్టి అలాగే ప్లాస్టిక్ వల్ల మీరు చూసారో లేదో చాలా ఒక వ్యక్తి రోజుకి 10 బ్యాగులు వాడుతున్నాడు, అలా వారానికి ఎన్ని బ్యాగులు వాడుతున్నాడు, అలాగే నెలకి ఎన్ని బ్యాగులు, సంవత్సరానికి ఎన్ని బ్యాగులు.
మరీ పొల్యూషన్.
ఈ బ్యాగులన్నీ మళ్ళీ ఏంటి బయటికి వెళ్తున్నాయి. మనం ఏం చేయాలంటే ఇంటి దగ్గర ఒక బ్యాగ్, గన్ని బ్యాగ్ ఉంటుంది కదా, గోను సంచి బ్యాగు, అది మార్కెట్కి వెళ్ళేటప్పుడు తెచ్చుకోవడం, దాన్ని అది పట్టుకెళ్ళి తెచ్చుకోవడం చేయాలి.
క్లాత్ క్లాత్
అలాగే టిఫిన్కి వెళ్తున్నాం, ఒకసారి బాక్సులు పట్టుకెళ్ళేవాళ్ళు మనం. ఇప్పుడు ఏం చేస్తున్నాం, వాడు 3 కవర్లు ముచ్చులు పట్టుకుని వస్తున్నాడు, అవి మళ్ళీ ఏంటి వెళ్తున్నాయి బయట పారేయడమే. అవన్నీ ఏంటి కాలువలో చూసారా, మీరు వర్షం పడేటప్పుడు కాలువలో వర్షం పడితే ఈ మురికి వాటర్ అంతా రోడ్డు మీదగా వచ్చేస్తుంది. కాలువలు అంటే సరిగ్గా ప్లాస్టిక్ పేరిపోతుంది విపరీతంగా ఉన్నా విచ్చలవిడిగా వాడేస్తుంటున్నాం మన ప్లాస్టిక్. ఈరోజు సముద్ర జలాల్లో చూస్తే వేల టన్నుల ప్లాస్టిక్ ఉన్నాయి, ఎన్నో జీవరాశులు అందులో ఉంటున్నాయి, చేపల దగ్గర నుంచి ఎన్నో అదే. అలాగే నదుల్లో తీసుకోండి, నదుల్లో ఇప్పుడు మనం వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా మీకు? ఎక్కడి నుంచి వస్తుంది?
నదులు.
నదుల వాటర్ కదా మనం తాగుతున్నాం. అటువంటి నదుల వాటర్ పొల్యూషన్ అయిపోతుంది, వాటి వల్ల మనకి ఎన్నో రోగాలు వస్తున్నాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం, చెప్పాలి మీరు, అర్థమైందా? మీ పేరెంట్స్ చెప్పి ఇలా ఉంది అంటే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఉంది, మనం మారాలని ప్రతి ఒక్క ఇంటి ముందు తయారవ్వాలి. మనం ఈ ప్రకృతిని కాపాడుకుంటేనే మనం అంటాం. మనిషి టెక్నాలజీ అంటున్నాడు, కంప్యూటర్ అంటున్నాడు, అన్ని ఇగో గోల్డ్.